Dear students, welcome to Voice of History Education Channel. ఈరోజు మనం మౌర్య సామ్రాజ్యంలో గొప్ప రాజు అశోకుడి గురించి తెలుసుకుందాము. డియర్ స్టూడెంట్స్, అశోకుడు తాను 14 శిలాశాసనాలు, అదేవిధంగా 84,000 బౌద్ధ స్తూపాలను నిర్మించాడు. అయితే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు ఈ 14 శిలాశాసనాల గురించి క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. మరి ఈ 14 శిలాశాసనాలు ఏ విధంగా గుర్తుంచుకోవాలని వాటి గురించి ఒక చిన్న ట్రిక్స్ మనము ఈరోజు తెలుసుకుందాం. ఎందుకంటే ప్రతి ఎగ్జామినేషన్లో జేఎల్ కానీ, డిఎల్ కానీ, జిఎస్ పేపర్లో కానీ హిస్టరీ గురించి మౌర్య సామ్రాజ్య పాలకుడు అశోక్ గురించి ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుంది. కాబట్టి అతడు స్థాపించిన లేదా వేయించిన 14 శిలాశాసనం గురించి ఈరోజు తెలుసుకుందాం. ఓకే, ఒకటి, జంతు బలులు, నరబలులు నిషేధం, అంటే జీవహింస నిషేధం. అశోకుడు వేయించిన 14 శిలాశాసనంలో ఒకటవది జంతు బలులు, నరబలులు నిషేధం, అంటే జీవహింస నిషేధం. రెండవది మానవులకు జంతువులకు వైద్య సదుపాయాలు. మానవులకు జంతువులకు వైద్య సదుపాయాల గురించి రెండవ శిలాశాసనము తెలుపుతుంది. మూడవది బ్రాహ్మణుల దాతృత్వం, అదేవిధంగా ధర్మ మహామాతృల గురించి వివరణ. మూడవ శిలాశాసనము బ్రాహ్మణుల దాతృత్వం, అదేవిధంగా ధర్మ మహాత్ముల గురించి వివరిస్తుంది. ఇక నాలుగవ శిలాశాసనం యుద్ధ బేరిపై దమ్మబేరి విజయం.
అశోకుడు వేయించిన నాలుగవ శిలాశాసనం యుద్ధభేరిపై ధమ్మభేరి విజయం లేదా భేరీఘోషపై దమ్మఘోష విజయం. భేరీఘోషపై దమ్మఘోష విజయం. ఇక అశోకుడు వేయించిన ఐదవ శిలాశాసనం ధర్మ మహామాత్రుడు గురించి వివరణ. అశోకుడు వేసిన ఐదవ శిలాశాసనంలో ధర్మ మహామాత్రుడు గురించి వివరణ ఉంది. అంటే ఈ ధర్మ మహామాత్రుడు అశోకుడు బౌద్ధ మత ప్రచారం కోసం ఆయా దేశాలకు వీరిని పంపిస్తారు. ఇందులో అశోకుని కుమారుడు ప్లస్ కుమార్తె కూడా శ్రీలంకకు వెళ్తారు. ఓకే, ఇక ఆరవది ప్రజల కష్టాలను తీర్చడం రాజు యొక్క బాధ్యత. ప్రజల కష్టాలను తీర్చడం రాజు యొక్క బాధ్యత. అదేవిధంగా ఈ ఆరవది సంక్షేమ పథకాల గురించి తెలియజేస్తుంది. సంక్షేమ పథకాలు. ఇంకా చూద్దాం ఏడవది. ఏడవది మనకు బోధి వృక్షం గురించి వివరిస్తుంది. అదేవిధంగా అశోకుడు బౌద్ధగయ సందర్శనను వివరిస్తుంది. ఏడవ బోధి వృక్షం, అశోకుడు బుద్ధగయ సందర్శన. ఏడవది బోధి వృక్షం గురించి, అశోకుడు బుద్ధగయ ప్రదేశం సందర్శన గురించి వివరిస్తుంది. ఇంకా ఎనిమిదవది, ఒక్క నిమిషం, ఏడవది చూద్దాం. ఇది ఎనిమిది వస్తుంది. మనం ఇప్పుడు ఏడు చూసుకుందాం, సెవెన్ చూసుకుందాం. సెవెన్, అన్ని వర్గాల పట్ల సహనంతో ఉండాలి. ఏడవది అన్ని వర్గాల పట్ల సహనం. సహనం. ఏడవది అన్ని వర్గాల పట్ల సహనంతో పాటు సమీప రాజ్యాలపై దాతృత్వం. సమీప రాజ్యాలపై దాతృత్వం ఏడవది. ఇక ఎనిమిది మనం చెప్పేసుకుందాం. ఇక తొమ్మిదవది నైతిక ప్రవర్తన గురించి వివరణ.
నైతిక ప్రవర్తన గురించి ప్రస్తావన. ఇక 10వది చూసుకుంటే, 10వది ప్రజాదరణ కీర్తి కోసం ఒక వ్యక్తి యొక్క తపనను ఆమోదించకపోవడం. ప్రజాదరణ కీర్తి కోసం వ్యక్తి తపనను ఆమోదించకపోవడం. ఇక 11వది పెద్దల పట్ల గౌరవం. పెద్దల పట్ల గౌరవం, బానిసల పట్ల ప్రేమ. పెద్దల పట్ల గౌరవం, బానిసల పట్ల ప్రేమ. 9 8 9 7 8 9 10 11 12 చూసుకుంటే స్త్రీల సంక్షేమం పరమత సహనం. 12ది స్త్రీల సంక్షేమం పరమత సహనం. 12వది శిలాశాసనం స్త్రీల సంక్షేమం మరియు పరమత సహనం గురించి వివరిస్తుంది. ఇక 13వది ముఖ్యమైన, అతి ముఖ్యమైనది కళింగ యుద్ధ ప్రస్తావన. 13 కళింగ యుద్ధ ప్రస్తావన. ఇక 14వది చాలా సింపుల్. ఈ 13 శిలాశాసనాలు వేయించిన ఈ శాసనాలకు సంబంధించిన లక్ష్యాలను వివరిస్తుంది. అన్ని శాసనాల లక్ష్యాలను వివరిస్తుంది. చూడండి, ఈ 14 శిలాశాసనాలు ఒకటితో ఒకటి మమేకమై ఉంటాయి. అంటే ఎగ్జామినర్ మనకు ఎగ్జామినేషన్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తాడు. ఎగ్జాంపుల్, అశోకుడు వేయించిన శిలాశాసనాలు 1వది, 7వది, 8వది వరుసగా అమర్చమని చెప్తాడు. అదేవిధంగా అశోకుడు వేయించిన 14 శిలాశాసనంలో 13వ శిలాశాసనం యొక్క దాని గురించి వివరించని చెప్తాడు. 13వ శిలాశాసనం ప్రాముఖ్యత ఏమని చెప్తాడు, అది ఏం వివరిస్తుందని చెప్తాడు. అదేవిధంగా అశోకుడు వేయించిన 5వ శిలాశాసనంలో దేని గురించి అని అడుగుతాడు. కాబట్టి మనము ఈజీగా ఎగ్జామినేషన్ పాయింట్లో ఈజీగా గుర్తుంచుకోవాలంటే కొన్ని కోడ్స్ నేను తయారు చేసిన వాటి ఈజీగా మీరు సాల్వ్ చేసుకోవచ్చు. సింపుల్. 1వ శిలాశాసనం.
జంతు బలులు, నరబలులు నిషేధం, జీవహింస నిషేధం అంటారు. ఫస్ట్ అశోకుడు కళింగ యుద్ధం తర్వాత జీవహింస స్టార్ట్ చేసింది కాబట్టి ఫస్ట్ టైం అతను చేసిన పని జీవహింస నిషేధం అని మనం గుర్తుంచుకోవాలి. ఫస్ట్ ఒకటవది క్లియర్. రెండవది, మానవులకు జంతువులకు ప్రత్యేక వైద్య సదుపాయాలు, మెడికల్ ఫెసిలిటీ. మానవులు ప్లస్ జంతువులు, 1 + 1 2. మానవులు మరి జంతువులకు వైద్య సదుపాయాలు. వైద్యం అన్న రెండు అక్షరాలే, క్లియర్. వైద్యం అనుకుందాం, వైద్యం రెండు అక్షరాలు, రెండవది క్లోజ్. ఇక మూడవది, బ్రాహ్మణుల దాతృత్వం ధర్మ మహామాత్రుల గురించి వివరిస్తుంది. బ్రాహ్మణ అని మూడు అక్షరాలు కాబట్టి బ్రాహ్మణ, బ్రాహ్మణ 3, కాబట్టి 3 క్లోజ్, 1 2 3 క్లోజ్. ఇక నాలుగవది, యుద్ధ బేరి లేదా బేరి ఘోషపై దమ్మఘోష సాధించిన విజయం. ఇది వార్ కాబట్టి, వార్ అండ్ పీస్ కాబట్టి war plus peace equal 4 కాబట్టి నాలుగోది కూడా క్లోజ్ అయిపోతుంది. వార్ అండ్ పీస్ మంచి ప్రముఖమైన గ్రంథం, లియో టాల్స్టాయ్ గ్రంథాన్ని రాసిండు. ఈ గ్రంథం మహాత్మా గాంధీని ప్రభావితం చేసింది. నాలుగు క్లోజ్. ఇక ఐదవది, ధర్మ మహామాత్రుల గురించి వివరణ. ఇది చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు ఎగ్జామ్లో వచ్చింది. ఈ ధర్మ మహామాత్రులను అశోకుడు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి వేయిస్తారు కాబట్టి, అంటే ధర్మ మహామాత్రులను ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి నియమిస్తారు కాబట్టి అందులోనే ఆన్సర్ ఉంది. 5 తీసుకుంటే 5, 5 సంవత్సరాలకు ఒకసారి దీని ధర్మ మహామాత్రులు ఆయా దేశాలకు బౌద్ధ మత ప్రచారం కోసం వెళ్తారు కాబట్టి దాన్ని 5గా మనం ట్రీట్ చేస్తూ 5గా గుర్తించాలి. ఇక ఆరవది, ప్రజల కష్టాలను తీర్చడం రాజు యొక్క కనీస బాధ్యత, సంక్షేమ పథకాల అమలు. ఈ 6 ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే ఎగ్జాంపుల్ చూసుకుందాం మనము. ఈ 6 అంటే ప్రజల కష్టాలను తీర్చడం రాజు యొక్క బాధ్యత, ఇది అదేవిధంగా సంక్షేమ పథకాలకు ప్రాధాన్యం ఇస్తుంది. 6 అనే అక్షరం మనం గుర్తుంచుకోవాలి. ఏ విధంగా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మనము మొన్న జరిగిన ఇండియా పాకిస్తాన్ వరల్డ్ కప్ మ్యాచ్లో విరాట్ కోహ్లీ 6 కొట్టి ఇండియాను కష్టాల నుంచి బయటకేసిండు అని గుర్తుంచుకోవాలి. ఓకేనా? మొన్న జరిగిన వరల్డ్ కప్ మ్యాచ్లో విరాట్ కోహ్లీ పాకిస్తాన్పై 6 కొట్టి ఇండియాను కష్టాల నుంచి దూరం చేసిండు. 6 కాబట్టి ఇక్కడ 6 క్లియర్ అయిపోతుంది. ఇక ఏడవది, అన్ని వర్గాల పట్ల సహనం, సమీప రాజ్యాల వైద్య సదుపాయాలు. ఏడవది, అన్ని వర్గాల పట్ల సహనం మరియు సమీప రాజ్యాల సంక్షేమ పథకాల గురించి వివరణ ఉంది కాబట్టి అన్ని వర్గాల పట్ల సహనంగా ఉంటేనే వాళ్ళు ఏడవరు.
ఓకేనా? లేకపోతే రాజు మీద ఏడుస్తూ ఉంటారు. 7 కాబట్టి ఏడవరు కాబట్టి 7 పెట్టుకుందాం మనం, ఈజీ గుర్తుంటుంది. మంచిగా చూస్తే వాళ్ళు ఏడవరు కాబట్టి దాన్ని 7 అనుకుందాం మనం, 7 క్లోజ్. ఎనిమిదవది బోధి వృక్షం సందర్శన, బోధి వృక్షం గురించి వివరణ, అశోకుడు బుద్ధగయ సందర్శన. అశోకుడు అంటే చూడండి, ఎనిమిదవది బోధి వృక్షం గురించి వివరణ ఉంటుంది. అదేవిధంగా అశోకుడు బుద్ధగయ సందర్శన ఎనిమిదవది. చూద్దాం, బుద్ధగయ 1 2 3 4 5 6 7 8, 8 అక్షరాలు బుద్ధగయ సందర్శన. కాబట్టి ఆటోమేటిక్ 8 అక్షరాలు ఉంటాయి కాబట్టి ఈ ఎనిమిదవ శిలాశాసనం క్లోజ్. ఇక తొమ్మిదవది నైతిక ప్రవర్తన గురించి ప్రస్తావన. అంటే తల్లిదండ్రులు మంచిగా చూసుకోవడం, ముసలి వాళ్ళని మంచిగా చూసుకోవడం, జంతువుల పట్ల ప్రేమ గుణం, ఇవన్నీ నైతిక ప్రవర్తనలు. ఒక కొడుకు తన యొక్క తల్లిదండ్రులను వృద్ధాప్యాన్ని కూడా మంచిగా చూసుకోవడం, ఇలాంటి ప్రస్తావన ఉంది అందులో. నైతిక ప్రస్తావన 9 అంటే 9 9 కాబట్టి ఈ తొమ్మిదవది క్లోజ్ అయిపోతుంది మనకు. ఇక పదవది ప్రజాదరణ కీర్తి కోసం వ్యక్తి తపనను ఆమోదించకపోవడం. ప్రజాదరణ కీర్తి కోసం వ్యక్తి యొక్క తపనను ఆమోదించకపోవడం, ఇది పదవది. ఇక సింపుల్గా మన క్రికెట్ మెథడ్ చెప్పాలంటే 10 జెర్సీ నెంబర్ సచిన్ టెండూల్కర్ది, జెర్సీ నెంబర్ 10 సచిన్ కోసం, సచిన్ షర్ట్ నెంబర్. సచిన్ ఎప్పుడు అంటుండే నేను ఓన్లీ ప్రజాదరణ కోసం ఆడతా కానీ కీర్తి కోసం ఆడని చెప్తుండే క్రికెట్ మ్యాన్ టెండూల్కర్. కాబట్టి కీర్తి కోసం అంటే అక్కడ సచిన్ని యాడ్ చేసుకుందాం, 10 నెంబర్ జెర్సీ 10 క్లోజ్. ఇక 11వది పెద్దల పట్ల గౌరవం, బానిసల పట్ల ప్రేమ. అశోకుడు వేయించిన 11వ శిలాశాసనం పెద్దల పట్ల గౌరవం, బానిసల పట్ల ప్రేమ. అంటే take respect and give respect, sorry give respect and take respect, 1 + 1 11. Give respect and take respect, 11 close. ఇక 12వది స్త్రీల సంక్షేమం, పరమత సహనం. ఓకేనా? 12వది స్త్రీల సంక్షేమం, పరమత సహనం. ఇది ఈజీ గుర్తుంచుకోవచ్చు. ఇక 12 తర్వాత మిగిలింది 13 కాబట్టి ఈ కళింగ యుద్ధం 13వ శిలాశాసనంలో 12, 13, 14 ఈజీ ఉంటాయి. ఈ 12వది ఏమంటే ఈ కళింగ యుద్ధం చేసిన, కళింగ యుద్ధాన్ని పాలిస్తున్న స్త్రీ రాణి ఉంటుంది అక్కడ. మనం 12 రాణిగా భావించవచ్చు. స్త్రీ అశోకునితో కళింగ యుద్ధంలో పోటీ చేసింది కళింగ రాణి. ఓకేనా? ఆ రాణి స్త్రీ కాబట్టి మనం 12 గుర్తుంచుకుందాం. ఇక 13వది కళింగ యుద్ధ ప్రస్తావన. చూడండి, ప్రపంచంలో ఉన్న ప్రసిద్ధిగాంచిన కళింగ యుద్ధం అశోకుడు యావత్ భారతదేశాన్ని జయించిన తర్వాత ఒకానొక సందర్భంలో మౌర్య సామ్రాజ్యం సంబంధించిన కొన్ని ఓడల్లో వస్తున్న వస్తువులను ఈ కళింగ రాజులు దొంగిలిస్తారని ఒక నానుడు ఉంది. అంటే క్రీస్తు పూర్వం 261 సంవత్సరంలో, అంటే అశోకుడు రాజ్యానికి వచ్చిన 9వ ఏట, 9వ ఏట అశోకుడు రాజ్యానికి వచ్చిన 9వ ఏట కళింగ ప్రాంతంతో, కళింగతో యుద్ధం జరుగుతుంది. ఈ కళింగ యుద్ధంలో సుమారు 1,00,000 మంది మరణిస్తారు. అదేవిధంగా 1,50,000 మంది గాయపడతారు. ఇంతటి మారణ హోమాన్ని చూసిన అశోకుడు భవిష్యత్తులో యుద్ధాలు చేయాలని నిశ్చయించుకుంటాడు. ఈ సందర్భంలోనే ఉపగుప్తుడు అనే 13 సంవత్సరాల బాలుడు అశోకునికి బౌద్ధ మతాన్ని ఇస్తాడు. చూడండి ఎంత గొప్ప విషయం అంటే, అశోకుడు తన యొక్క ప్రవర్తన మార్చుకోవడానికి, అశోకుడు యుద్ధాన్ని ఆపడానికి, అశోకుడు భవిష్యత్తులో యుద్ధం చేయొద్దని భావించడానికి ఒక ధమ్మనీతిని అవలంబిస్తాడు. అదే బౌద్ధ మతం. ఓకే, ఈ 13వ శిలాశాసనంలో చేర మరియు పాండ్యరాజుల ప్రస్తావన కూడా ఉంటుంది. దక్షిణ భారతదేశంలో ప్రముఖ రాజాలైన చేర, పాండ్య, అదేవిధంగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గురించి కూడా ప్రస్తావన అందులో రావడం జరుగుతుంది. ఈ 13వ శిలాశాసనం చాలాసార్లు మనకు ఎగ్జామ్లో వచ్చింది. 13వ శిలాశాసనం ముఖ్యంగా కళింగ యుద్ధ ప్రస్తావన గురించి తెలుపుతుంది. ఇక 14వ